జ్ఞానమంతయు పాడు చేసి కాననైతిని నాయనా, జ్ఞానమంతయు పాడు చేసి కాననైతిని నాయనా, నీవు జ్ఞానము గల తండ్రి వంచు జ్ఞప్తి వచ్చెను నాయనా. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, కొద్ది నరుడను దిద్దినను నీ యొద్ద చేర్చుము నాయనా, కొద్ది నరుడను దిద్దినను నీ యొద్ద చేర్చుము నాయనా, నీ యొద్ద చేర్చి బుద్ధి చెప్పుము మొద్దునైతిని నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, ఎక్కడను నీ ఒంటి మార్గము నెరుగనైతిని.